అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 34వ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు వచ్చిన మాటలు సుఖాల్లోకి వచ్చేటప్పటికి ఏవి కూడా గుర్తు లేకుండా పోతున్నాయన్నాడు ముకుందరావు. అంతర్ని ఓరగా చూస్తూ అర్థం కానట్టుగా ముకుందరావు వైపే చూస్తూ, ఏమంటున్నారు మావయ్య మీరు అని అంది దేవయాని. ఏమీ లేదమ్మా, నా స్నేహితుడు ఒకడున్నాడు. కష్టంలో వాణ్ణి బాగానే ఆదుకున్నాను. కానీ ఇప్పుడు నాకు ఒక చిన్న పని చేసి పెట్టమని అడిగితే ఆదర్శాలు న్యాయాలు అంటూ ఏవేవో మాట్లాడుతూ ఉన్నాడన్నాడు ముకుందరావు. ముకుందరావు మాట్లాడేది తన గురించి నన్ను అర్థమైంది అంతరికి, కానీ ఏం అనలేకపోయాడు. కానీ ఇదేం తెలియని దేవయాని, అలాగా మావయ్య, అలాంటి స్నేహితులని వెంటనే విడిచిపెట్టాలి కానీ వాళ్ళతో స్నేహం అంతా మంచిది కాదు అంది దేవయాని. నిజమేనమ్మా, కొందరిని టక్కున విడిచిపెట్టాలి కానీ ఒక్కొక్కసారి విడిచిపెట్టలేని పరిస్థితులు మన చుట్టూ అల్లుకుంటాయి, వారిని భరించక తప్పదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ముకుందరావు. ఏంటో మావయ్య గారు బొత్తిగా అసలు అర్థమే కారు, అమాయకులు, ఎవరిని పడితే వారిని నమ్మేస్తూ ఉంటారు. తర్వాత మళ్ళీ వాళ్ళ అసలు స్వరూపం తెలిసి బాధపడుతూ ఉంటారు అని అంటూ నిట్టూర్చింది దేవయాని. ఇక అంతర్కి ముద్ద మింగుడు పడలేదు. మౌనంగా షింకు దగ్గరికి వెళ్ళాడు అంతర్. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. అయ్యో నీకేమైందిరా, నువ్వు కూడా సరిగ్గా తినలేదు అంది దేవయాని. చాలమ్మా, నేను ఆల్రెడీ బయట తిన్నానని అంటూ మౌనంగా తన గదివైపు వెళ్ళిపోయాడు అంతర్. చూసారా అండి, ఈ మధ్య వీడు చేసే పనులన్నీ ఇలా ఉన్నాయో, బయట తినడాలు ఎక్కువయ్యాయి, ఇంట్లో బొత్తిగా తినడం మానేశాడు. ఏమైనా అంటే మీటింగ్లో తిన్నాను, బయట తిన్నాను అంటాడు. మీరైనా కాస్త గట్టిగా చెప్పండి అంది దేవయాని. ఇంట్లో ఉన్న గంభీర పరిస్థితి తెలిసిన దామోదర్ తండ్రి ఎందుకు అలా మాట్లాడాడో, అంతర్ ఎందుకు అన్నం మధ్యలో నుంచి లేచి వెళ్ళిపోయాడో తెలుసు కాబట్టి ఏమీ అనలేక, సర్లే దేవయాని, ఒక్కోసారి భోజనం తినబుద్ధి కాదు, అలానే అంతర్ తినలేదేమో, అంత మాత్రానికే అలా బాధపడ్డం ఎందుకు అన్నాడు దామోదర్. అలా కాదండి, రాత్రులు భోజనం మానేస్తే ఆరోగ్యం పాడవుతుందంటారు పెద్దలు, అందుకే నేను ఇంతలా చెప్తున్నానంది దేవయాని. దామోదర్ ఇంకా ఏమీ మాట్లాడలేదు. అంతర్ మనసులో ఆవేదన పడుతున్నాడని అతనికి అర్థమవుతూనే ఉంది కోమలికి, కానీ ఏ విషయానికి అంతగా బాధపడుతున్నాడో అర్థం కావడం లేదు. దాంతో మౌనంగానే ఉండిపోయింది కోమలి. దామోదర్ తన భోజనాన్ని ఫినిష్ చేసుకొని తన గదిలోకి వెళ్ళిపోయాడు.
చూడమ్మా కోమలి, వాడు సరిగ్గా భోజనం చేయలేదు కదా, తర్వాత ఆకలేస్తుందేమో. ఫ్రిడ్జ్లో వాడికి ఎంతో ఇష్టమని గులాబ్ జామ్ చేసి పెట్టాను, పైకి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళి తింటాడు. అలాగే ఆ చీర కూడా పైకి తీసుకొని వెళ్ళంది దేవయాని. అలాగే అత్తయ్య, నేను తీసుకువెళ్తానులే, మీరు ఇంక మీ గదికి వెళ్ళండి అంది కోమలి. ఏంటో ఈ కాలం పిల్లలు అసలు అర్థం కారు. చిన్న బాధ వచ్చినా చిన్న టెన్షన్ మొదలైనా చాలు, అదంతా కూడా భోజనం మీదనే చూపిస్తూ ఉంటారు అని తనలో తనే అనుకుంటూ గదికి వైపు వెళ్ళిపోయింది దేవయాని. అసలు ఈయన ఇబ్బంది ఏంటి, అంతగా ఆవేదన పడుతున్న విషయం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూనే ఫ్రిడ్జ్లో ఉన్న గులాబ్ జామ్ ఒక బాక్స్లో వేసుకొని పైకి తీసుకొని వెళ్ళింది కోమలి. కోమలి వెళ్ళేసరికి వాష్రూమ్లో ఉన్నాడు అంతర్. అంతర్ కోసం వెయిట్ చేస్తూ అక్కడే కూర్చుంది కోమలి. కాసేపటికి నైట్ డ్రెస్ వేసుకొని హెయిర్ డ్రయర్తో హెయిర్ ఆరబెట్టుకుంటూ డ్రెస్సింగ్ రూమ్ నుండి బయటకొచ్చాడు అంతర్. మీకు ఇష్టమని అత్తయ్య గులాబ్ జామ్ చేశారంట, తినమని పంపించారు అంది కోమలి. ఆ బాక్స్ వైపు చూసి చిన్నగా నిట్టూర్చి అక్కడ పెట్టు అని అన్నాడు అంతర్. కబోర్డ్లో డ్రెస్ టవల్ తీసుకొని తను కూడా వాష్రూమ్లోకి వెళ్ళింది కోమలి. కాసేపటి తర్వాత ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన కోమలికి అంతర్ బాల్కనీలో నించొని ఆకాశంలోకి చూస్తూ కనిపించాడు. ఈయనకి ఏమైంది, అంతలా ఇబ్బంది పడుతున్న విషయం ఏమై ఉంటుంది అని అనుకుంటూ చిన్నగా బాల్కనీలోకి వెళ్ళింది కోమలి. అంతర్ని చూస్తూ ఆకాశంలో ఏం చూస్తున్నారు అని అడిగింది కోమలి. శూన్యాన్ని అన్నాడు అంతర్. శూన్యంలో ఏముంటుంది అడిగింది కోమలి. మన అసమర్థత, మన ఓటమి ఉంటాయన్నాడు అంతర్. అయితే ఖచ్చితంగా చూడాల్సిందే అంది కోమలి. ఆ మాటతో కోమలి వైపే చూస్తూ అసమర్థత ఓటమిని చూసి ఏం సాధిస్తావని అడిగాడు అంతర్. అసమర్థతలోని సమర్థతను తెలుసుకుంటాను, ఓటమిలో ఉన్న లోపాలను తెలుసుకుంటాను అని, అవి ఖచ్చితంగా మనల్ని గెలుపు వైపుకి అడుగులు వేపిస్తాయి అంది కోమలి. ఆ మాటకు విరక్తిగా నవ్వి, ఒకవేళ మన గెలుపు అవతలి వాళ్ళ పతనానికి కారణమైతే అన్నాడు అంతర్. ఆశ్చర్యంగా అంతర్ వైపే చూసింది కోమలి. చెప్పు, మాట్లాడవేంటి అన్నాడు అంతర్. అర్థం కాలేదంది కోమలి. ఒకవేళ మనం ప్రయత్నిస్తే మనం గెలవచ్చు, మనతో పాటు మన కుటుంబం కూడా గెలవచ్చు. మన గెలుపు వల్ల ఒకళ్ళ జీవితం నాశనమైతే అది గెలుపు అవుతుందా, ఓటమి అవుతుందా అన్నాడు అంతర్. ఖచ్చితంగా అది ఓటమి అవుతుంది కోమలి. అలాంటి ఓటమితో కూడుకున్న గెలుపు నన్ను గెలవమంటున్నారు, నన్ను ఏం చేయమంటావు అని అడిగాడు అంతర్. ఎవరు అని అడిగింది కోమలి. ఎవరు? దీనికి సమాధానం నేను చెప్పలేను అంటూ రూమ్కి వెళ్ళిపోయాడు అంతర్. అంతర్ మాటలు కోమలిలో గాబరాన్ని రేపాయి. దాంతో కోమలి కూడా రూమ్లోకి వెళ్ళింది. ఇందాక షాపింగ్ మాల్లో కొన్న రాధాకృష్ణుల విగ్రహం చూస్తూ ఉన్నాడు అంతర్. అంతర్ ఏం ఆలోచిస్తున్నాడో కోమలికి అర్థం కాలేదు. షాపింగ్ మాల్లో అన్ని గిఫ్ట్స్ ఉండగా నువ్వెందుకని ఈ రాధాకృష్ణ బొమ్మని గీతిక గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నావని అడిగాడు అంతర్ సడన్గా. ఎందుకంటే ప్రేమకు పర్యాయ పదం రాధా కృష్ణులు కాబట్టి అంది కోమలి. వివాహమే చేసుకోకుండా ఆజన్మ ప్రేమికులుగా ఉన్న వీళ్ళ ప్రేమకు పర్యాయ పదాలా అని అన్నాడు అంతర్. పెళ్ళి అంటే రెండు తనువుల మధ్య జరిగేది మాత్రమే కాదు కదా అని అంది కోమలి. అర్థం కానట్టుగా కోమలి వైపే చూశాడు అంతర్. అవును, వారికి వివాహం ఎప్పుడో జరిగింది. కానీ అది రెండు శరీరాలకు సంబంధించింది కాదు, రెండు ఆత్మలకు సంబంధించింది అని అంది కోమలి. అలాంటి వివాహానికి ఏం విలువ ఉంటుంది అన్నాడు అంతర్. ఎందుకుండదు, విలువ అనేది చూసే దృష్టిని బట్టి ఉంటుంది. వారి ఇరువురికి మానసికంగా వివాహం ఎప్పుడో జరిగిపోయింది. ఆ వివాహానికి వారు ఆజన్మాంతం కట్టుబడి ఉన్నారు. అలాంటి అనిర్వచనీయమైన ప్రేమకు కట్టుబడి ఉండడం బహుశా వాళ్ళిద్దరికే సాధ్యపడిందేమో. అందుకే ప్రేమకు ప్రతిరూపాలుగా రాధాకృష్ణుల్ని చెప్పుకుంటారంది కోమలి. మానసిక వివాహానికి ఆజన్మాంతం కట్టుబడి ఉండడమా? మరి వేద మంత్రాల మధ్య అగ్నిదేవుడు సాక్షిగా చేసుకున్న వివాహానికి నేను ఎంత కట్టుబడి ఉండాలి? కానీ అలా ఆ వివాహానికి ఏమాత్రం విలువ ఇవ్వకుండా కోమలికి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను. ఇది ఈ భారతీయ సంస్కృతి హర్షించదగ్గ విషయమేనా అని తన మనసులో అనుకుంటూ ఉన్నాడు అంతర్. ఏం ఆలోచిస్తున్నారు అని అడిగింది కోమలి. కోమలి వైపు ఒకసారి చూసి, నువ్వు ఈ సంస్కృతి సాంప్రదాయాలకు విలువిస్తావా అని అడిగాడు అంతర్. ఎందుకు అలా అడుగుతున్నారు? విలువ ఇవ్వనట్టుగా నేను ఎప్పుడైనా ప్రవర్తించానా అంది కోమలి. ఎదురు ప్రశ్నలు వేయకుండా అడిగిన దానికి సమాధానం చెప్పు అన్నాడు అంతర్. ఖచ్చితంగా విలువిస్తాను. మన దేశ సంస్కృతి సంప్రదాయాలంటే నాకు అపారమైన గౌరవం ఉంది అని అంది కోమలి. అయితే భర్త మాట గౌరవం ఇస్తావన్నమాట అన్నాడు అంతర్. అసలు నన్ను ఏం అడగాలనుకుంటున్నారు అని తన మనసులో అనుకుంటూ, మీరేం అడగాలనుకుంటున్నారో అడగండి అని అంది కోమలి. అక్కడున్న టేబుల్ సొరుగుల నుంచి ఏవో కాగితాలను తీసి వాటిని కోమలికి ఇచ్చాడు అంతర్. వాటిని చూస్తూ ఇదేంటి అని అడిగింది కోమలి. చూడు తెలుస్తుందన్నాడు అంతర్. దాంతో పేపర్స్ తీసి చదివి ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది కోమలి. అర్థమైందనుకుంటా? అవును, నాకు నీ నుండి డివోర్స్ కావాలి, కానీ అది సాధ్యపడడం లేదు. కాబట్టి నువ్వే నన్ను డివోర్స్ అడుగుతున్నట్టుగా కేసు ఫైల్ చేయాలి. అందుకు ఆ పేపర్స్ మీద సైన్ చెయ్యి చాలు, మిగతాది నేను చూసుకుంటానన్నాడు అంతర్. గుక్క తిప్పుకోకుండా ఒక్కసారిగా కోమలికి అంతర్ ఏం మాట్లాడుతున్నాడో అసలు ఏం అర్థం కాలేదు. స్థానువై నిలిచిపోయింది. మెదడులో ఆలోచన ఆగిపోయింది. తనకే తెలియకుండా కళ్ళ నుండి కన్నీరు జలజల రాలుతోంది. ఒంట్లో మిగిలిన శక్తి అంతా కూడా తీసుకొని కారణం అడిగింది కోమలి. లేదు అన్నాడు అంతర్. లేదంటే అర్థం ఏంటి అంది కోమలి. ఏం కారణం లేదని అర్థం అన్నాడు అంతర్ ఏటో చూస్తూ. కారణం ఏమీ లేకుండా విడాకులు అడగడం అంటే అర్థం ఏమిటి అంది కోమలి. అవన్నీ నాకు తెలియదు, తెలిసిన నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు వీటి మీద సైన్ చేసి ఇవ్వు చాలు అన్నాడు అంతర్ అక్కడి నుంచి వెళ్ళబోతూ. అంతర్ సమాధానం విన్న కోమలి ఒక్కసారిగా కోపం నశాలానికి అంటింది. దాంతో ఒక్క నిమిషం ఆగండి, నేను మీతో మాట్లాడాలి అని అంది కోమలి. వెనక్కి తిరిగి చూశాడు అంతర్. ఇప్పటి వరకు మీరు చెప్పారు, నేను విన్నానికి చాలు. మీరు కారణం చెప్పకుండా నేను ఈ కాగితాల మీద సంతకం చేయను. ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ కాగితాలని ముక్కలు ముక్కలుగా చింపి అక్కడి నుంచి బాల్కనీలోకి విసురుగా వెళ్ళిపోయింది కోమలి. ఇది నేను ముందే ఊహించానని మనసులో అనుకుంటూ అలానే ఉండిపోయాడు అంతర్. ఉదయం లెగుస్తూనే రాత్రి జరిగిన సంభాషణ అంతా గుర్తుకు రావడంతో మనసంతా చాలా చిరాగ్గా అనిపించింది కోమలికి. గదిలోకి చూసింది. అంతర్ ఎక్కడా కనిపించలేదు. దాంతో ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళింది కోమలి. కింద ఎప్పటిలాగానే బాల్కనీలో ఉయ్యాలపై కూర్చొని టీ తాగుతూ కనిపించింది దేవయాని. కోమలిని చూస్తూనే గుడ్ మార్నింగ్ కోమలి అంది దేవయాని. గుడ్ మార్నింగ్ అత్తయ్య అంటూ వంటగదిలోకి వెళ్ళి ఒక కప్పు టీ తెచ్చుకొని తనకు తాగుతూ తాను కూడా దేవయానితో పాటు కూర్చుంది కోమలి. కోమలిని చూస్తూ నువ్వు నాకు ఒక సహాయం చేస్తావా అని అడిగింది దేవయాని. ఏం చేయాలత్తయ్య అడిగింది కోమలి టీ తాగుతూ. మరేం లేదు, అంతర్ని ఒక విషయంలో ఒప్పించాలి అని అంది దేవయాని. ఆ మాట వింటూనే రాత్రి తమ మధ్య జరిగిన సంభాషణ అంతా గుర్తుకు వచ్చి ఒక క్షణం అంతర్పై కోపంతో బుసలు కొట్టింది. కానీ అంతలోనే మళ్ళీ సర్దుకుంటూ ఏ విషయంలో వారిని ఒప్పించాలి అత్తయ్య అని అడిగింది కోమలి సాధ్యమైనంత నార్మల్గా ఉండడానికే ప్రయత్నిస్తూ. దానికి దేవయాని మరేమీ లేదమ్మా, గీతిక పెళ్ళి మరొక 10 రోజుల్లో ఉంది కదా, ఆ పెళ్ళికి అందరం కలిసి వెళ్దామని అనుకుంటున్నాను. కానీ నాకు బాగా తెలుసు అంతర్ రాడు అని అంటాడని. నువ్వు ఎలాగైనా అంతర్ని ఒప్పించాలని దేవయాని. మీరు చెప్తేనే ఒప్పుకోనిది నేను చెప్తే ఒప్పుకుంటారే ఏంటత్తయ్యా అంది కోమలి. అలా అనుకు కోమలి, నువ్వు చెప్తే వింటాడని నాకు ఆశ. అందరం కలిసి ఆ పల్లెటూరులో పెళ్ళికి వెళ్తే చాలా సరదాగా ఉంటుంది. నేను మీ మామయ్య గారిని తాతయ్య గారిని ఒప్పించాను, ఇంకా అంతర్ని ఒప్పిస్తే చాలు అంది దేవయాని. చిన్న పిల్లలాగా అత్తయ్య గారు ఎప్పుడూ ఇంత స్వచ్ఛంగా ఇంత పసితనంతో ఎలా ఉండగలుగుతారు అని మనసులో అనుకుంటూ వారిని ఒప్పిస్తే సరిపోయిందా అత్తయ్య, నన్ను ఒప్పించరా అంది కోమలి. అయ్యో బంగారు తల్లి, నిన్ను ఒప్పించాల్సిన అవసరం ఏమీ లేదమ్మా, ఎందుకంటే అడిగిన వెమ్మటే నువ్వు ఒప్పుకుంటావని నాకు బాగా తెలుసు కదా అని అంది దేవయాని. బహుశా ఇలాంటి నమ్మకమే వారికి కూడా నా మీద ఉందేమో, అందుకే అంత సడన్గా నన్ను విడాకులు అడగగలిగారు అని మనసులో అనుకుంటూ ఉంది కోమలి. అది గమనించిన దేవయాని ఏమ్మా ఏమీ మాట్లాడబెట్టి నీకు పెళ్ళికి రావడానికి కుదరదా అని అడిగింది దేవయాని. వారు పక్క విడాకులు అడుగుతూ ఉంటే మీరు ఈ ఇంటి కోడలిగా పెళ్ళికి రావాలని ఆశపడుతూ ఉన్నారు, మధ్యలో నేనేం చేయాలని మనసులో అనుకుంటూ వెళ్దాంలే అత్తయ్య అంది కోమలి. అమ్మయ్య నువ్వు కూడా ఒప్పుకున్నావు, ఇక ఒప్పుకోవాల్సింది వాడొక్కడే కోమలి, వాడితో మాట్లాడి ఎలాగైనా ఒప్పించమ్మా అంది దేవయాని. తల నిలువుగా ఊపేసింది కోమలి. ఎప్పటిలా అంతర్ కోమలి కోసం కారులో వెయిట్ చేస్తూ ఉన్నాడు. కానీ కోమలి అంతర్ని దూరం నుంచే గమనించి కారు ఎక్కకుండా బయటకే అడుగులు వేస్తూ ఉంది. అంతర్ అది గమనించాడు, కానీ ఆగమని అనలేకపోయాడు. దేవయాని అదేంటమ్మా, వాడు నీకోసమే కదా వెయిట్ చేస్తూ ఉన్నాడు, చక్కగా ఇద్దరు కారులో ఆఫీస్కి వెళ్లకుండా నువ్వు విడిగా వెళ్తున్నావు ఎందుకు అని అడిగింది. మరేమీ లేదత్తయ్య, బస్టాండ్ దగ్గర నా ఫ్రెండ్ వెయిట్ చేస్తానంది, ఈరోజు ఇద్దరం కలిసి చిన్న షాపింగ్ పని ఉంది, అది చూసుకొని ఆఫీస్కి వెళ్ళాలని అనుకున్నాం, అందుకే నేను విడిగా వెళ్తున్నానంది కోమలి. అబద్ధం, అంతా అబద్ధం, నీకు ఆఫీస్లో ఏ ఫ్రెండు లేదు, ఆ విషయం నాకు బాగా తెలుసు. నా కారు ఎక్కడం నీకు ఇష్టం లేకనే అలా చెప్తున్నావని తన మనసులో అనుకున్నాడు అంతర్. అవునా, అయ్యో పాపం, ఈ విషయం అంతర్కి తెలియక నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు అని అంది దేవయాని. అలా ఏమీ కాదులే అత్తయ్య, ఆల్రెడీ ఆయనకి రాత్రి అంతా కూడా చెప్పాను, వారు కూడా నన్ను వెళ్ళమన్నారు అని అంది కోమలి. హో, మరి వీడికి తెలుసా మీ ఫ్రెండ్ వస్తున్న సంగతి అయితే ఇక్కడ ఎందుకు ఆగినట్టు అంటూ కార్ దగ్గరికి వచ్చి, ఏరా అంతర్ నువ్వెందుకు ఆగావు, కోమలి వాళ్ళ ఫ్రెండ్తో ఆఫీస్కి వస్తుందంట కదా అంది దేవయాని. వీళ్ళిద్దరి సంభాషణ ఏమాత్రం పట్టించుకోకుండా నేను వెళ్ళొస్తాను అత్తయ్య అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది కోమలి. ఆ మాటకి తడబడుతూ, హా తెలుసమ్మా, నువ్వు ఎదురొస్తే కార్ స్టార్ట్ చేద్దామని చూస్తున్నాను అన్నాడు అంతర్ ఓరకంట వెళ్తున్న కోమల్ని చూస్తూ. ఇదేంట్రా కొత్త అలవాటు అంది దేవయాని ఎదురు రావడానికి ముందుకు వెళ్తూ. ఈరోజు అర్జెంట్ మీటింగ్ ఉందమ్మా, అది సక్సెస్ అవ్వాలని నిన్ను ఎదురు రమ్మంటున్నాను అన్నాడు అంతర్ అబద్ధం ఆడుతూ. ఓ అదా సంగతి అంటూ నవ్వుతూ ఎదురొచ్చింది దేవయాని. సరేనమ్మా నువ్వు లోపలికి వెళ్ళు అంటూ కార్ని స్టార్ట్ చేశాడు అంతర్. కోమలి వెళ్ళి బస్టాండ్లో నుంచొని క్యాబ్ బుక్ చేస్తూ ఉంది. అంతర్ అక్కడికి వచ్చి కార్ హార్న్ కొట్టాడు. కోమలి చూసి కూడా చూడనట్టుగా మొహన్ని పక్కకి తిప్పుకుంది. దాంతో అంతర్ కార్ డోర్ తీసి, రా నేను డ్రాప్ చేస్తాను అన్నాడు అంతర్. పర్వాలేదు సార్, నేను వెళ్తాను, అయినా నన్ను ఎక్కడ డ్రాప్ చేస్తారు, పిచ్చాసుపత్రిలోనా లేక ఆఫీస్కా అని అంది కోమలి. కావాలని నువ్వు ఎక్కడికి వెళ్తాను అంటే అక్కడికే నిన్ను దిగబెడతాను అన్నాడు అంతర్. పర్వాలేదు నేను క్యాబ్లో వెళ్తాను సార్, ఎలాగూ సగం దారిలో వదిలేయటాలు మీకు అలవాటే కదా, అలాంటప్పుడు ఈ కాస్త దూరం మాత్రం కారులో రావడం ఎందుకులే అంది కోమలి. రాత్రి తమ మధ్య జరిగిన సంభాషణ వల్లే కోమలి అలా మాట్లాడుతుందని చాలా కోపంగా ఉందని అంతర్కి అర్థమైంది. వస్తావా రావా అన్నాడు అంతర్. కోమలి ఏమాత్రం పట్టించుకోకుండా ఎటో చూస్తూ నిలబడింది. దాంతో కోపంగా అంతర్ కార్ డోర్ని లాక్ చేసుకుని కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. వెళ్తున్న కార్ వైపే కోపంగా చూస్తూ ఒక పక్క డివోర్స్ అడుగుతూ మళ్ళీ కార్లో లిఫ్ట్ ఇవ్వడం ఎందుకో అని తన మనసులో అనుకుంది కోమలి. క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. అంతలో క్యాబ్ రావడంతో పిచ్ హాస్పిటల్ అడ్రస్ చెప్పి కారు ఎక్కింది కోమలి. కొంతసేపటికి కారు హాస్పిటల్ ముందు ఆగింది. అతనికి డబ్బులిచ్చి హాస్పిటల్ వైపే అడుగులు వేసింది కోమలి. కోమలిని చూస్తూనే డాక్టర్, గుడ్ మార్నింగ్ కోమలి, మీకు ఒక గుడ్ న్యూస్ అని అన్నాడు డాక్టర్. నాకా గుడ్ న్యూస్ అనేది నా జీవితంలో ఇంకా ఉన్నాయా అని మనసులో అనుకుంటూ, ఏంటి డాక్టర్ అని అడిగింది కోమలి. వెళ్ళి నిత్యని ఒక్కసారి కలువు, నీకే ఆ గుడ్ న్యూస్ ఏంటో అర్థమవుతుంది అని అన్నాడు ఆ డాక్టర్. నిత్యని ఇంత ఉదయమే తనని కలవమని అంటున్నారు అంటే నిత్యకు ఏమైంది, తను బాగానే ఉంది కదా అని అడిగింది కోమలి. నువ్వేమీ కంగారు పడకు, నిత్య ఆరోగ్యంగానే ఉంది, బాగానే ఉంది. ఒకసారి నువ్వు నిత్యని కలిస్తే నీకే ఆ గుడ్ న్యూస్ ఏంటో అర్థమవుతుందన్నాడు డాక్టర్. సరే వెళ్ళి నిత్యని కలిసి వస్తాను డాక్టర్ అంటూ మళ్ళీ ఏదో గుర్తుకొచ్చినట్టుగా ఆగి, అవును డాక్టర్, ఆ పాప ఎలా ఉందని అడిగింది కోమలి. పాప బాగానే ఉంది, నువ్వు అడగడం వల్ల అనాథ శరణాలయానికి పంపించకుండా ఒక వారం రోజులు ఇక్కడ ఉండే ఏర్పాట్లు చేశాను. సాయంత్రం వరకు నువ్వు చూసుకుంటాను అన్నావు కదా, రాత్రి సమయంలో చూసుకోవడానికి ఇక్కడ ఉన్న ఒక స్టాఫ్ వర్కర్ ఒప్పుకుంది. బహుశా పాప ఆమె దగ్గరే ఉన్నట్టుంది, వెళ్ళి చూడు అన్నాడు డాక్టర్. చాలా thanks doctor, నేను మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనంది కోమలి. రుణాలు లాంటి పెద్ద పెద్ద మాటలు వద్దులే కోమలి, నువ్వు అనుకున్నట్టుగా నిత్య మామూలు మనిషి అయితే నాకు అంతే చాలు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు డాక్టర్. దాంతో నిత్యని చూడ్డానికి నిత్య రూమ్కి వెళ్ళింది కోమలి. ఎప్పుడు తనని చూసినా కూడా కోపంగా అరవటమో లేదా కొట్టడానికి మీద మీదకి రావడమో చేసే నిత్య ఈసారి కోమలిని చూడగానే అలాంటిదేమీ చేయకుండా దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వు స్వీటీని ఈరోజు తీసుకుని రాలేదా అని అడిగింది నిత్య ఎంతో ఆత్రంగా. దాంతో కాస్త ఆశ్చర్యపడుతూ తీసుకొచ్చాను అని అంది కోమలి. అవునా, ఏది, ఎక్కడ ఉంది పాప అని అడిగింది నిత్య చుట్టూ చూస్తూ. బయట ఆడుకుంటోంది, నువ్వు చెప్పినట్టుగా వింటే తను లోపలికి వస్తానంది అంది కోమలి. అవునా, నేను చెప్పినట్టే వింటున్నాను కదా, మరి ఇంకేంటి, లోపలికి పాపను తీసుకురా అంది నిత్య. చెప్పినట్టే వింటున్నావా, ఏది టిఫిన్ చేసావని అడిగింది కోమలి. ఎప్పుడో చేసేసానంది నిత్య. మరి ట్యాబ్లెట్స్ అవి కూడా వేసేసుకున్నానంది నిత్య. మరి స్నానం అంది కోమలి. స్నానమా, అమ్మో వద్దు, నాకు స్నానం అంటే భయం అంది నిత్య. అలా అంటే ఎలాగా, స్నానం చేసి ఫ్రెష్గా ఉంటేనే కదా పాప నీ దగ్గరికి వస్తుంది, లేకపోతే భయపడుతుంది. స్నానం చేయాలి, నీట్గా ఉండాలి, అప్పుడే పాప నిన్ను చూసి భయపడదు అంది కోమలి. అయితే అలాగే స్నానం చేస్తానంటూ వాష్రూమ్లోకి వెళ్ళబోతూ ఆగి, మరి నేను వచ్చేసరికి పాపని లోపలికి తీసుకొస్తావా అడిగింది కోమలి. ఓ అలాగే తీసుకొస్తాను, నువ్వు ముందు వెళ్ళి స్నానం చేసిరా అంది కోమలి. సరే అంటూ వాష్రూమ్లోకి వెళ్ళింది నిత్య. దాంతో రూమ్ డోర్ లాక్ వేసి పాపని చూసుకున్న స్టాఫ్ వర్కర్ దగ్గరికి వెళ్ళింది కోమలి. పాపకి స్నానం చేయించి కాస్త మొహానికి బొట్టు పెడుతోందామె. పాప దగ్గరికి వస్తూ, పాప రాత్రి ఏమీ పేచీ పెట్టలేదు కదా అంది కోమలి. లేదమ్మా, 6 నెలల వరకు పిల్లల్ని పెంచేయచ్చు, అది దాటిన తర్వాతే వాళ్ళతో పేచీ వస్తుందందామె. సరే అయితే పాపని నేను చూసుకుంటాను అని అంటూ పాపని తీసుకొని నిత్య గది దగ్గరికి వచ్చింది కోమలి. అప్పటికే స్నానం చేసి గదిలో ఉన్న నిత్య పాపని తీసుకొని వస్తున్న కోమలిని చూస్తూ ఎగిరి గంతేసినంత పనిచేసేసింది. అబ్బో పాప చాలా బాగుంది ఈరోజు అంటూ పాపను ఎత్తుకుంది నిత్య. చూసావా పాప ఈరోజు నిన్ను చూసి ఏడవని ఏడవలేదు, ఎందుకంటే ఈరోజు నువ్వు స్నానం చేసి ఫ్రెష్గా ఉన్నావు కదా, అందుకే పాప నిన్ను చూసి ఏడవలేదంది కోమలి. అవునా, అయితే నేను రోజు స్నానం చేసి టిఫిన్ చేసి ట్యాబ్లెట్లు వేసుకొని రెడీగా ఉంటాను రోజు, మరి పాపని తీసుకొస్తావా అడిగింది నిత్య. ఓ తప్పకుండా తీసుకొస్తాను, అది కూడా నీకోసమే అని అంది కోమలి. దాంతో సంతోషంగా పాపని ఒడిలో వేసుకొని ఏవో మాటలు చెప్తూ ఉంది నిత్య. అక్కడే ఉన్న చైర్లో కూర్చుంటూ వాళ్ళిద్దరినీ గమనిస్తూ ఉంది కోమలి. అంతకు ముందు రోజు ఆ పాపను చూస్తానికి కూడా ఇలాంటి పాపే పుడుతుందని ఎన్నో కలలు కన్నది, కానీ అవన్నీ ఒక్క రాత్రిలో కల్లోలంగా మారిపోయాయి. ఏ జన్మలో ఏం పాపం చేశానో ఎప్పుడు సమస్యల అగాధంలోనే చుట్టుకుంటూనే ఉంటాను. ఒకదాని నుండి బయటపడ్డాను, తేరుకుంటున్నాను అనే సమయానికి మరో సమస్యలో ఇరుక్కుంటూ ఉంటాను నేను. నా జీవితానికి సుఖం సంతోషం అన్నదే లేదా. ఆపద సమయంలో ఒక నీచుడికి సహాయం చేస్తే వాడు నా కుటుంబాన్ని నాశనం చేసి నా జీవితాన్ని కాలరాశాడు. ఆ సంఘటన నుండే ఇంకా తేరుకోలేకపోయాను.
కానీ తండ్రి సహకారంతో జీవితంలో నిలదొక్కుని నా కాళ్ళ మీద నేను నిలబడడానికి ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చాను. తీరా నిలబడిన తర్వాత ప్రేమ అంటూ నా వెంట పడ్డాడు మరొక మగాడు. వద్దని ఎంత చెప్పినా వినలేదు. పెళ్లి చేసుకున్నాడు. ఏం జరిగింది? నేను నా మనసులో కొన్ని రోజులుగా గూడు కట్టుకుంటున్న బాధని అతనికి చెప్పుకొని అతని ఒడిలో స్వాంతన పొందాలనుకున్నాను. కానీ కనీసం నా బాధను వినటానికి కూడా అతను సిద్ధంగా లేడు. ఇప్పుడు ఏ కారణం లేకుండా నాకు విడాకులు ఇవ్వాలని చూస్తున్నాడు. ఏం చేయాలి? నా తప్పేంటి? పోనీ నా గతం విన్న తర్వాత విడాకులు అడిగితే నన్ను తప్పుగా భావించి విడాకులు అడుగుతున్నాడేమో అని అనుకోవచ్చు. కానీ అసలు అతనికి ఆ విషయమే తెలియదు కదా. మరి అలాంటప్పుడు అతను నన్ను ఎందుకు విడాకులు అడుగుతున్నట్టు? కనీసం ఆ కారణం కూడా చెప్పడం అతనికి ఇష్టం లేదు. నేనేం చెయ్యాలి? అతనికి ఎదురు తిరగాల? లేక అతను ఏం చేసినా ఏమన్నా మారు మాట్లాడకుండా ఇంటిలో ఒక వస్తువులాగా పడి ఉండాలా? ఏం చెయ్యాలి? నాకు దారేమిటి? ఏ తండ్రి సంతోషం ఆలోచించి ఈ పెళ్లికి ఒప్పుకున్నానో ఇప్పుడు ఆ సంతోషం నా తండ్రికి మిగలకుండా పోతుందేమో. నేను ఈయన కోరినట్టుగా విడాకులు ఇచ్చి పుట్టింటికి వెళ్తే నా తండ్రి గుండె పగిలిపోతుంది. అలా అని తండ్రి దగ్గరికి వెళ్ళకుండా ఇటు ఈయన కూడా కాదంటే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని అనుకుంది కోమలి. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు కోమలి ఏం చేస్తుంది? అంతర్ ఇచ్చిన డైవోర్స్ పేపర్స్ మీద సంతకం పెడుతుందా? లేదా అంతర్ ఎందుకు ఇలా చేస్తున్నాడో కారణం తెలుసుకుంటుందా? మరి నిత్యకి ఆ పాప ద్వారా కోమలి నయం చేయగలుగుతుందా? మరి కోమలి అంతర్ల జీవితం ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.